అలుపెరగని కమ్యూనిస్టు యోధుడు, చివరి శ్వాస వరకు ఎర్రజెండాను మోసిన ఎర్రజెండా ముద్దుబిడ్డ సురవరం సుధాకర్ రెడ్డి గారి మరణం ఈ దేశానికి తీరని లోటు. తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, అణువంత స్వార్థము అంచుకురానిక కడవరకు లోకహితము నుంచి బతికిన తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో, తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. అలసటన్నది లేని నిలకడైన బాట, అలనింగి మెరుపుల నొసట నుదిరేక, నిప్పులాంటి బతుకు నిబ్బరంగల బతుకు నిలువెత్తు శిఖరాలు రో నీతి ఒలి మలిచిన శిల్పులో. తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో. సొంత ఆస్తులనెల్లా అంత జనముకు పంచి అపురూపమైనట్టి అనుబంధములనొదిలి కష్టాల కడగళ్ళు వరమోలె వరయించి కత్తులొంతెన మీదనే కడదాక కవ్వాతు చేసేరురో, కత్తులొంతెన మీదనే కడదాక కవ్వాతు చేసేరు. లాఠీల తూటాల కేటికి బెదరక, జైలు హింసలకేమో అణువంత జడవక, ధిక్కార పూతనము కడవరకే అదుగునము ఎదిరించిన గలమురో ఆతరం వెయ్యేనుగుల బలమురో, ఎదిరించిన గళమురో ఆతరం వెయ్యేనుగుల బలమురో. బక్క పలచటి తనువు పొట్టి చేతుల చొక్కా, బక్క పలచటి తనువు పొట్టి చేతుల చొక్క, పాత చెప్పుల జొళ్ళు నీటి కానా వాళ్ళు, కరపత్రములు బంచె చేతి పాత సంచే, దారెంట వారొచ్చితే ఊరూరు హారతలు బట్టే వీరో, దారెంట వారొచ్చితే ఊరూరు హారతలు బట్టే వీరో, దారెంట వారొచ్చితే ఊరూరు హారతలు బట్టే వీరో. తరాలు వెళ్ళిపోతున్నాయి, త్యాగాల స్వరాలు ఆగిపోతున్నాయి. మొన్న సీతారాం ఏచూరి, నేడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. నిజంగా వాళ్ళ త్యాగాలు, వాళ్ళ పోరాటాలు ఈ దేశానికి, ఈ దేశ రక్షణ కోసం వాళ్ళు చేసినటువంటి పోరాటాలు, పీడిత ప్రజల కోసం వాళ్ళు చేసిన పోరాటాలు, సమరాలు మనం మరోలేనటివి. అందుకే సుద్దాల అశోక్ తేజ గారు తన వాల్ పేపర్లో రన్నింగ్ కామెంటరీలో ఒక పాట రాసుకున్నారు. ఆ రోజు పాడారు కూడా. సురవరమా సురవరమా, తెలుగు నేలపై నడిచిన ఎర్రని మందారమా రెడ్ సెల్యూట్. సురవరమా, అలసిపోని సొలసిపోని అదో జగత్ సమరమా రెడ్ సెల్యూట్. ఇప్పుడు పిలుచుకున్నా రేపు తలచుకున్నా మాయదలో పొంగి పొరలే తూరుపు సింధూరమా సురవరమా, మరణమైన చెరపలేని మానవతా బంధమా సురవరమా సురవరమా, తెలుగు నేలపై నడిచిన ఎర్రని మందారమా సురవరమా. అరుణ సుధాకరుడవై అవిశ్రాంత యోధుడివై దోపిడీ గడీల పైన ఎలిగెత్తిన గొంతుకవై, అరుణ సుధాకరుడవై అవిశ్రాంత యోధుడివై దోపిడీ గడీల పైన ఎలుగెత్తిన గొంతుకవై, చట్ట సభల చర్చలలో ఎర్ర సిరా సంతకమై ఎదిగిన నీ జీవితం మాయద ఎదలో లిఖితం. ఓటమిలో కుంగిపోని విజయాలకు పొంగిపోని అచ్చమైన కమ్యూనిస్టు రత్నమా, మచ్చలేని రాజనీతి ముత్యమా సురవరమా సురవరమా, తెలుగు నేలపై నడచిన ఎర్రని మందారమా రెడ్ సెల్యూట్. సురవరమా సురవరమా, అలసిపోని సొలసిపోని అదో జగత్ సమరమా రెడ్ సెల్యూట్. అనారోగ్య వైరాగ్యం తాత్కాలిక నైరాస్యం జాతిని నడిపే ప్రజానేత నాపలేదని, కుటుంబాన్ని నడిపే బంధాలన్నీ, కుటుంబ బంధాలన్నీ మానవ సంబంధాలని మన జన్మను నడిపించే రణదీపాలవ్వాలని, కడవు పిరిదాకా మడమ తిప్పని నీ దృక్పథం, కడవు పిరిదాకా మడమ తిప్పని నీ దృక్పథం, అంతిమ విజయం దాకా ఆపరాదు విప్లవమని గుర్తు చేసే నీ జీవిన నినాదమే మా ప్రతిజ్ఞ.
సురవరమా సురవరమా, తెలుగు నేలపై నడచిన ఎర్రని మందారమా, రెడ్ సెల్యూట్. సురవరమా సురవరమా, అలసిపోని సొలసిపోని అదో జగత్ సమరమా, రెడ్ సెల్యూట్. ఇప్పుడు పిలుచుకున్నా రేపు తలచుకున్నా మాయదలో పొంగి పొరలే తూరుపు సింధూరమా, మరణమైన చెరపలేని మానవతా బంధమా, సురవరమా సురవరమా సురవరమా, తెలుగు నేలపై నడచిన ఎర్రని మందారమా, రెడ్ సెల్యూట్, రెడ్ సెల్యూట్. వెనక తరముల వారి వీర చరిత్రల సిరులు నారువోసి త్యాగంబు నీరువెట్టి పెంచరా అంటాడు మహాకవి పులుపుల. అందుకని వారి త్యాగాల్ని ఆలపించేందుకు ఈ అవకాశం కల్పించిన లక్ష్మణ్ రెడ్డి గారికి ధన్యవాదాలు.